పీలేరు నియోజకవర్గం వాల్మీకిపురం మండల కేంద్రంలో శుక్రవారం ఐసీడీఎస్ కార్యాలయం వద్ద A P anganwadi workers and helpers leaders G V Chandravathi, Bhu Kailashwari, Shamshad Ammaji, Lakshmi Prasanna, Gulab జామ్ల ఆధ్వర్యంలో పదకొండవ రోజు ధర్నా కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా జీవి చంద్రావతి మాట్లాడారు.
మండలాల్లో కానీ ప్రాజెక్టుల స్థాయిలో కానీ ఈరోజు మనము పదకొండో రోజు సమ్మెలో కొనసాగు కొనసాగుతా ఉన్నాం. పదకొండు రోజుల సమ్మెలో కూడా మనం కొనసాగుతా ఉన్నా కూడా, మనం పోరాటం చేస్తా ఉన్నా కూడా ప్రభుత్వము ఎన్ని చెప్తానే ఉంది కానీ డబ్బుతో కూడుకున్నటువంటి, వేతనంతో కూడుకున్నటువంటి జీవోలు మాత్రం ఇవ్వలేదు. హెల్పర్లకు వర్కర్లకు అరవై నుంచి అరవై రెండు సంవత్సరాలు అంటే రెండు సంవత్సరాల సర్వీస్ మాత్రం పెంచుతామన్నారు. మళ్ళీ టీఏడిఏలు కూడా హెల్పర్లకు టీచర్లకు ఇస్తామన్నారు. ఇది ఎంతవరకు సమంజసమని మేము అడుగుతున్నాం మన రాష్ట్ర అంగన్వాడీలు అందరి తరపున. టీఏడిఏలు ఎంత ఇస్తారండి? వేలు వేలు ఇస్తారా, లక్షలు ఇస్తారా? కాదు కదా, ఇవ్వరు కదా. ఎంత ఇచ్చినా కూడా రెండు వందల లోపు మూడు వందల లోపు తప్ప ఎక్కువ ఉండవు. జీతం ఇవ్వండి మహాప్రభు. జీతం ఇస్తే అంగన్వాడీలు మా బ్రతుకులు కొంచెం మెరుగుపడతాయి, మా అంగన్వాడీలు సమస్యలు తీరుతాయి అని మేము అనుకుంటున్నాం, మేము అడుగుతున్నాం. పదకొండో రోజు కూడా మీరు స్పందించకపోలా. మన ముఖ్యమంత్రి గారు మన ఇరవై ఒకటో తేదీ పుట్టినరోజు నాడు వాలంటీర్లకు కూడా శాలరీస్ పెంచినారు. మేము కూడా ఆశించాం, మన ముఖ్యమంత్రే కదా, మనకు కూడా అంగన్వాడీ చెల్లెమ్మలకు అక్కలకు నేను న్యాయం చేస్తానన్నారు కదా, మాకు కూడా న్యాయం చేస్తారు, మాకు కూడా శాలరీ పెంచుతారేమో అనేసి మేము ఎదురు చూసాం చాలా. కానీ రాష్ట్రం మొత్తం హెల్పర్లకు టీచర్లకంతా నిరాశ మిగిలింది. ఇది ఎంతవరకు న్యాయం మేము అడుగుతున్నాం. ఇది ఇదేమ మేము ఉద్యోగస్తులు కాదా? మేము పని చేయడం లేదా చెప్పండి. అధికారులు ఏమంటున్నారు? మన సంబ డిపార్ట్మెంట్ సంబంధించిన శిశు సంక్షేమ శాఖ మంత్రి గారు ఏమంటున్నారు? అంగన్వాడీలకు వర్క్ బా అన్నీ చేసినాం, అంతా చేసేసినాం, వాళ్ళకేం ఇబ్బంది లేదు, వర్కులు యాప్లో బాగా జరుగుతుంది అన్నారు. కానీ యూనిఫామ్ ఇచ్చినారంట. మనకు బడ్జెట్లో శాలరీకి ఏమన్నా శాలరీ అడిగినా, మన మిగతా పెండింగ్లో ఉండే బకాయిలు అడిగినా బడ్జెట్ లేదు బడ్జెట్ లేదు అనేవాళ్ళు ఈరోజు మనకు ఆరు చీరలు యూనిఫామ్ ఇచ్చేసినారంట మన బడ్జెట్లో. మేము అడిగామా ఆరు చీరలు ఇవ్వండి అని అడిగామా? పోనీ ఇచ్చినారు కదా, ఎందుకు ఇచ్చినారు మీరు ఆరు చీరలు? ఇంకేమీ ఉండవా అవసరతలు అంగన్వాడీలకు? నాసి రకం యూనిఫామ్ ఇచ్చినారు, నిర్దిష్టమైన కలర్ లేదు. ఇప్పుడు ఐదు ఆరు డిజైన్లు మా యూనిఫామ్. అంటే అంగన్వాడీ వాళ్ళకు గుర్తింపు లేదు, మీ యూనిఫామ్కు గుర్తింపు లేదు అనే ఉద్దేశం అను మేము అను భావి భావించే పరిస్థితి వస్తుంది. పోనీ నాణ్యమైన యూనిఫామ్ ఇస్తున్నారా? అది లేదు.
ఇంత దారుణంగా మా పైన ప్రవర్తిస్తున్నారు. మాకేమి న్యాయం చేయరా? ఇంకెన్ని రోజులు మేము కొనసాగించాలా? డిసెంబర్ ఇరవై ఐదో తేదీ వరకు మేము పర్మిషన్, మన యూనియన్ పర్మిషన్ ఇచ్చినారు. అప్పటికైనా మన ముఖ్యమంత్రి గారు ఏమన్నా స్పందించి మహిళలకు, అంగన్వాడీ మహిళలకు న్యాయం చేస్తారని మేము అనుకుంటున్నాం. భిక్షాటన ప్రోగ్రాం పెట్టినాం. అప్పుడు అంగన్వాడీ నీ రాష్ట్రంలో ఉండే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉండే అక్క చెల్లెములు అడుక్కుంటూ భిక్షాటన చేయడం అది మీకు ఇబ్బందికరంగా ఉండదా అన్నా అని మేము ప్రశ్నిస్తున్నాం ముఖ్యమంత్రి గారి. మేము భిక్షాటన చేసే పరిస్థితి ఈరోజు మాకు వచ్చింది. ఇక్కడే వంట వార్పు చేసుకొని తినే పరిస్థితి మాకు వచ్చింది. అంగన్వాడీలను పగలగొట్టించారు. గ్రామ వార్డు సచివాలయ సిబ్బంది ద్వారా అంగన్వాడీలు పగలగొట్టించి వివిధ శాఖలకు మీరు మా అంగన్వాడీల బాధ్యత ప్రీ స్కూల్లో ప్రీ స్కూల్ చెప్పడం, మళ్ళీ అలాగే భోజనాలు పెట్టడం, గర్భవతి బాలింతలకు కూడా వైఎస్ఆర్ కిట్లు, మిగతా రేషన్ అంతా పంపిణీ కార్యక్రమాలు వాళ్ళు చెప్పినారు. వాళ్ళు ఎంతవరకు ఆ వర్క్ను విజయవంతం చేసినారు మీరే గమనించాలన్నా. అలాగే అంగన్వాడీ సెంటర్లు ఆ నిర్వహణ ఎంత ఖర్చు అయింది, ఎంత వ్యయంతో కూడుకునింది, ఇన్ని రోజులు రేట్లు కూడా ఆకాశంలో పెరిగిపోయినాయి. రేట్లు ఆకాశంలో పెరిగిపోతే కూడా అంగన్వాడీలే అప్పు సప్పు చేసి అంగన్వాడీ సెంటర్లు కూరగాయలు తెచ్చి నడు గ్యాసు తెచ్చి మేము నడిపిన పరిస్థితులు ఉన్నాయి. ఈరోజు గ్యాస్ ధరలు చూస్తే మండిపోతున్నాయి. ఎంత చెప్పండి? ఇవన్నీ ఉన్నాయి. ఇవన్నీ మీకు పట్టిరావు. మేము సమ్మెలు చేయకూడదు, మాకెవరు మద్దతు ఇవ్వకూడదు. ఇదేనన్నా మేము సమ్మెలు చేయము. మాకు న్యాయం చే న్యాయమైన డిమాండ్లు పరిష్కరించండి. సుప్రీంకోర్టు ఇచ్చిండే తీర్పు అమలు మీరు అమలుపరచండి. గ్రాడ్యుయేటీ మాకు ఇవ్వండి అన్న, మాకు శాలరీ పెంచండి. మేము అప్పుడు సమ్మెలు చేయం కదా. మా డ్యూటీ సక్రమంగా మేము చేస్తున్నా కూడా మీరు మమ్మల్ని అనగదొక్కేస్తున్నారు. ఎందుకు మా పైన నిష్పక్షపాత బుద్ధి? మేము మేము వర్కర్లు కాదా? మేము ఉద్యోగస్తులు కాదా? కనీసం కార్మికుల కన్నా మమ్మల్ని గుర్తించమని మేము మిమ్మల్ని అడిగే పరిస్థితి వస్తుందన్న. ఈరోజు ఎన్నిసార్లు ప్రభుత్వానికి మేము విన్నవించుకున్నాం. గత మార్చి నెల నుంచి ఇప్పుడు వరకు కూడా మేము విన్నవించుకునే వస్తున్నాం. మీకు మీకు చెప్తూనే వస్తున్నాం. యూనియన్ల నుండి యూనియన్ నాయకులు వస్తున్నారు, మీకు చర్చలు పెడుతున్నారు. ఒక్క చర్చ కూడా రోజు పిలిపిస్తారు. శాలరీ విషయం మాత్రము, గ్రాడ్యుయేటీ విషయం మాత్రం చెప్పరు. మిగతా అనవసరమైన విషయాలన్నీ మీకు వరాల జల్లులు ఇచ్చేసిన అంటాం. ఎక్కడండి వరాల జల్లు? ఈరోజు రోడ్డు అంగన్వాడీ టీచరు జీతాలు లేక భత్యాలు లేక రోడ్డును పడే పరిస్థితి వస్తుంది. ఇదేనా మీరు మాకు చే చేసిన న్యాయము? చెప్పండి అన్న. ఆ రోజు మీరు మా ముఖ్యమంత్రి గారు మాకు న్యాయం చేస్తారనే మేము వచ్చినాం. ఈ రోజు కూడా అదే ఆశతో మేము ఉన్నాం. మించిపోయింది ఏం లేదన్నా. ఈ డిసెంబర్ ఇరవై ఐదో తారీఖు వరకు కూడా సమ్మె కొనసాగుతుంది. ఆ రోజు క్రిస్మస్, ఆ క్రిస్మస్ రోజన్నా మాకు ఒక వరమన్నా మీరు మీరు మాకు దయచేయండి. అవునన్నా, మేము మనస్ఫూర్తిగా కోరు మిమ్మల్ని వేడుకునే వేడుకునే అదే, మాకు ఒక జీతమన్నా పెంచండి.
ఈ టీఏడిఏలు ఎంత వస్తాయన్నా? టీఏడిఏలు అన్నా మీకు తెలియంది ఏముందన్నా చెప్పండి. మేమేమన్నా ప్రభుత్వ ఉద్యోగులకు గుర్తించేసినారా? మాకు లక్షల్లో వేలల్లో టీఏడిఏలు రావడము లేదు కదా. కాబట్టి మా సమస్యలన్నీ పరిష్కరించండి. మాకుండే ఇబ్బందులు అడ్డంకులు కూడా మీరు ఒకసారి జ్ఞాపకం చేసుకోండి. రోజుకొక యాప్ రోజుకొక యాప్ మీరు ఇస్తారు. ఒకవైపు పోషణ ట్రాకర్ అంటారు, ఒకవైపు వైఎస్ఆర్ సంపూర్ణ అంటారు. ఎన్ని యాప్ల్లో మేము పని చేయాలన్నా? చిన్న సైజు మినీ సాఫ్ట్వేర్లుగా మమ్మల్ని తీర్చిదిద్దేసినారు. దానికి మీకు అనేక వందనాలన్నా. క్లాప్స్ కొట్టండి. సాఫ్ట్వేర్ వర్క్ కూడా మేము చేసుకుంటా ఉన్నామన్నా ఈరోజు, దానికి కూడా వెనకడుగు వేయలేదు. ఏమంటే అంగన్వాడీలు చదువు సంధి లేదు, రెండో తరగతి మూడో తరగతి ఐదో తరగతి చదువుతారని మీరు అన్నారన్న. చాలామంది నాయకులు విమర్శిస్తున్నారు మమ్మల్ని. అన్న, అంగన్వాడీలో ఎంఏ చైల్డ్ కేర్ చేసిన అంగన్వాడీ టీచర్లు ఉన్నారు, డిగ్రీలు చేసిన వాళ్ళు పీజీలు ఉన్నారు. టీచర్లే కాదు హెల్పర్లు కూడా ఈరోజు డిగ్రీలు చేసిన పిల్లలు.